DSC 2008లో నష్టపోయిన వారిలో 1382 మంది బీఈడీ అభ్యర్థులకు విద్యాశాఖ వారం రోజుల్లో కాంట్రాక్టు విధానంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వనుంది. వారిని సెకండరీ గ్రేడ్ టీచర్లుగా నియమిస్తూ 1-2 రోజుల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో ఉత్తమ మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్న బీఈడీ అభ్యర్థులు ఉద్యోగాలకు దూరమయ్యారు. తమకు న్యాయం చేయాలని నాటి నుంచి వారు పోరాడుతూనే ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే న్యాయం చేస్తామని అసెంబ్లీ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన అనంతరం వారికి కాంట్రాక్ట్ విధానంలో మినిమం టైం స్కేల్ వర్తింపజేస్తూ ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వం 2024 సెప్టెంబర్ 24న నిర్ణయం తీసుకుంది. ఆనాడు నష్టపోయిన అభ్యర్థులు 2367 మంది ఉన్నట్టు పాఠశాల విద్యాశాఖ లెక్కలు తీసింది. వారి ధ్రువపత్రాలను అప్లోడ్ చేయాలని, కాంట్రాక్ట్ విధానంలో సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తామంటూ ధృవీకరించాలని విద్యాశాఖ కోరగా 1382 మంది అంగీకరించారు. వారికి పోస్టింగులు ఇచ్చేందుకు విధి విధానాల రూపకల్పన చేసే దస్త్రానికి సీఎం రేవంత్ రెడ్డి నెల రోజుల క్రితం ఆమోదం తెలిపారు. ఉద్యోగాలు ఇవ్వడంపై జాప్యం జరుగుతుండడం కొందరు హైకోర్టును ఆశ్రయించగా, తాజాగా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చేందుకు సిద్ధమైంది. హైదరాబాద్ తప్ప మిగిలిన అన్ని జిల్లాల్లో బాధిత అభ్యర్థులు ఉన్నారని చెబుతున్నారు. ఇన్నాళ్లకు 2008లో DSC ఉంటే ఇది 2025, దాదాపు 16-17 ఏళ్ల తర్వాత న్యాయం జరుగుతున్నది వాళ్ళకు. 2367 మంది విద్యా అభ్యర్థులు ఉంటే దాంట్లో 1382 అంటే ఆల్మోస్ట్ 1000 మంది వేరే ప్రొఫెషన్లో ఉన్నట్టున్నది. సో వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నారట కాంట్రాక్ట్ బేసిస్లో. చూడండి.